నీ పేరేంటమ్మా?
పేరు ఎలవల వెంకాయమ్మ.
ఏమ్మా?
ఎలవల వెంకాయమ్మ.
వెంకయ్యమ్మ గారు దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకో.
ఎలవల వెంకాయమ్మ.
ఎంతమంది అమ్మా మీరు మీ ఇంట్లో?
అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయి.
అబ్బాయిలు ఉన్నారమ్మా ఇక్కడ?
లేదు, పొలం వెళ్ళాడు.
ఎక్కడ పోయారమ్మా? పొలం వెళ్ళారు. ఈరోజు నేను వస్తున్నాను తెలుసా వాళ్ళకు?
ఇప్పుడే వెళ్ళాడు, కూలి పనికి వెళ్ళాడు.
కూలి పని వెళ్ళాడు. ఏం చదువుకున్నారమ్మా వాళ్ళు?
చదువుతాడు,
ఏం పని చేస్తారమ్మా?
పొలం పని.
ఎంత వయసు అమ్మా?
ముప్పై ఐదు ఉంది.
ముప్పై ఐదు ఉంటుంది.
ముప్పై ఐదు ఉంది.
నీ కొడుకులా? ఇద్దరు కొడుకులేనా?
కూతురు కాడ ఉంది. కూతురు కాడ ఉంది.
కూతురు ఎంతమంది? ఒక కూతురు ఒక కొడుకు, ముగ్గురు మొత్తం.
ఒక్క కూతురు, ఇద్దరు కొడుకులు.
భర్త ఉన్నాడా?
లేదు.
నీకేమైనా పింఛను కానీ అటువంటి ఏమైనా వస్తాయా?
ఆ పింఛను ఆయన చచ్చిపోయి పని పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పుడు రెండు వందల పింఛను మీరే ఇచ్చారు. మళ్ళీ మధ్యలో ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు.
ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఇస్తున్నాం.
నాకు ఆరోగ్యం లేదు,
వేరే ఆధారం లేదు. ఇల్లుందా?
ఇల్లు లేదు, పిల్లవాడి దగ్గరే ఉంటున్నా.
ఇల్లు కూడా లేదు. ఇద్దరు ఇద్దరికి పెళ్ళిళ్ళు కాల.
ఇల్లు అయినా
ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిందా? కోడళ్ళు ఉన్నారా?
కోడళ్ళు ఉన్నారు, వాళ్ళు పొలం పని.
ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు వాళ్ళకి పిల్లలు ఎంతమంది?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఏం చదువుతారు వాళ్ళు?
ఒక అమ్మాయి ఆరు చదువుతుంది, ఒక అబ్బాయి నాలుగు చదువుతున్నాడు,
ఇంకొక ఇంకొకరికి ఇంకొకడికి
ఇంకొకరు చదువుతలేదు చదువుతలేదు వాళ్ళు.
వాడేం పని చేస్తాడు? కూలి పనా? మరి ఎట్లా నువ్వు
నేను ఒక్కదాన్నే మా అబ్బాయి కాడే ఉంటున్నాను.
ఉంటావమ్మా, కానీ అందరిని చదివించాలి కదా.
నేను చదివలేను సార్, నేనేం పెట్టి చదివించేది
ఎంత వయసు ఎంత వాడికి? చదువుకొని చదువు నిలిపేసిన వాడికి చదువు నిలిపేశాడు కదా, వాడు ఎంత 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 ఎత్తు ఉంటాడు?
తెలియదు సార్, తెలియదు సార్, తెలియదు సార్. నాకు పదిహేను ఏళ్ళు దాకా ఉంటుంది.
పన్నెండేళ్ళ, పద్నాలుగేళ్ళ, పదహైదేళ్ళ? ఓకే. నీ కూతురు
కూతురు వెళ్ళింది, అత్తగారింటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కాబట్టి కూతురు వెళ్ళింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అంతా కలిసి ఎంతమంది?
నలుగురు, ఆరుగురు, ఆరుగురు.
నలుగురు, ఆరుగురు. ఎట్లా? మా ఎమ్మెల్యే ఆరు అంటున్నాడు.
నేను
ఇద్దరు కొడుకులు, ఇద్దరు వాళ్లకు భార్యలు, మళ్ళా ఇద్దరు, ఒక్కొక్కరికి ఇద్దరు కొడుకులు అంటే ఆరు అంటే చెప్తాను మా ఎమ్మెల్యే లెక్క తప్పడతా అంత తక్కువ అవుతుందండి.
నాకు ఆరోగ్యం సరిలేదు సార్,
నీకు ఆరోగ్యం అసలు ఏంటమ్మా నీ ఆరోగ్యం?
క్యాన్సర్ వచ్చింది.
నీకమ్మా డిటెక్ట్ చేశారా?
కరెంటు పెట్టారు, కరెంటు పెట్టారు, కీమీలు పెడుతున్నారు, మూడు కీమీలు పెట్టారు.
ధైర్యంగా ఉండు.
ఆ ఎనిమిది కీమీలు పెట్టాలన్నారు. ఆ కీమీలు పెట్టినప్పుడు హుషారంటలు అసలు పైకి లేవలేకపోతున్నాను.
బాగా బలహీనం అవుతున్నాం. మీరు ఒక విచిత్రమైన పరిస్థితి.
వెంకాయమ్మను మీరు చూశారు, ఇద్దరు కొడుకులు ఒక కూతురు.
హాస్పిటల్ వెళ్దామంటే ఆ అబ్బాయిని తీసుకొని వెళ్దామంటే ఆ అబ్బాయి కూడా రావట్లేదు. ఆరోగ్యం హుషారు లేక ఆ అబ్బాయి కూడా తీసుకెళ్తానికి.
నేను డబ్బులు ఇస్తానమ్మా, నేను ఇచ్చి మానిటర్ చేస్తాను, నేను చేస్తాను. ఈ అమ్మాయిని మీరు చూస్తే
అబ్బాయి కూడా ఏదైనా గొర్రెలు పెడితే ఆ అబ్బాయి కూడా చూసుకుంటాడు. నాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టి పెడితే నేను ఇంట్లో ఉండి ఉంటాను.
చేస్తాను.
మీకు వందనాలు సార్.
ఓకే అమ్మా, చెప్తాను. ఇప్పుడు మీరు ఈ అమ్మాయిని చూశారు, ఈ పెద్దామని. ఇద్దరు కొడుకులు ఒక కూతురు. కూతురికి పెళ్ళయింది, వెళ్ళింది. ఇద్దరు కొడుకులు కూడా పెళ్ళిళ్ళు అయినాయి. అదే సమయంలో ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక్కొక్కరికి. ఈవిడి క్యాన్సర్ వచ్చింది, కీమో తీసుకుంటా ఉంది. కొడుకు కూడా రమ్మంటే ఈ పనుల వల్ల ఇప్పుడు మీరు చూశారు పేదవాడి ప్రాధాన్యత. ఓసారి నేను వస్తున్నానన్నా ఈరోజు కూలికి పోకపోతే ఆ పూట గడవదనే ఉద్దేశంతో కూలికి పోయే పరిస్థితికి వచ్చారు.
పోలేకపోతున్నాను సార్, కూలికి కానీ పోలేకపోతున్నా, ఎండకు ఉండలేకపోతున్నాను.
ఈవిడైతే పాపం ఎండలో కూర్చోలేదు, అదే మరి కూలికి పోలేదు. కీమో తీసుకుంటే కొంచెం సమస్య ఉంటుంది. కీమో తీసుకోవాలంటే ఎవరు తోడు రారు, కానీ డబ్బులు కూడా లేవు. ఆ పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంది. ఇది మనుషుల్లో ఉండే సమస్యలు. ఇదే ఓసారి మానవత్వం మనం కానీ అటెండ్ అయితే కొంతవరకైనా సమస్య పరిష్కారం చేయగలుగుతాం. నేను అందుకే ఆవిడ అడిగితే కూడా ఒక మాట అనేది మీరు చూశారు. కొడుకులు ఇదైతే వాళ్ళకు కూడా ఏదైనా గొర్రెలు పట్టించండి, నాకు ఆరోగ్యం కోసం ఇవ్వండి, ఇల్లు కూడా లేదు ఇల్లు కట్టించండి, వాళ్ళు బాగుపడతారు, నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే భారతదేశంలో ఒక గొప్ప సంపద. ఈవిడికి ఇన్ని ఇబ్బందులున్నా ఆవిడ గురించి ఆలోచిస్తేనే కొడుకుల గురించి ఆలోచిస్తూ ఉంది. అది భారతదేశంలో ఉండే ఒక పెద్ద అనుబంధం, పిల్లలపై నుండే అనుబంధం. పిల్లలు కూడా అనుబంధాన్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళను కూడా సక్రమంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే చాలామంది చూసుకుంటున్నాం, కానీ ఇంకా బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాను, ఏం చేయాలని చెప్తాను. ఈ అమ్మాయికైతే ఇమీడియట్ డబ్బులు ఇచ్చి ఎంత ఖర్చు అవుతుందో కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా. పూర్తిగా క్యాన్సర్కి ఎనిమిది సార్లు కీమో ఇవ్వడానికి ఏమేం కావాలో డబ్బులు శాంక్షన్ చేయండి, మీరు పర్యవేక్షించండి. ఓకే, నేను చేస్తాను, నేను చెప్పిస్తాను, ధైర్యంగా ఉండండి. నేను మాట్లాడతాను, ఏం చేయాలో చెప్తా. కూర్చో. లేమ్మా, రా ఇట.
ఇంకా ఏమా చెప్పు, మైక్ పట్టుకో, మాట్లాడు, బాగా మాట్లాడతాను, ఫ్రీగా మాట్లాడు. నీ పేరేంటమ్మా?
కావాలని కాయమ్మ.
గట్టిగా మాట్లాడుతున్నావు. పిల్ల ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు కొడుకులండి.
ఏం చేస్తారమ్మా?
ఒకడు గొర్రెలు అతను సేద్యం చేస్తున్నాడండి. వాడికి ఇంటర్ చదువుతున్నాడు కొడుకు.
కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. ఎవరు పెద్ద కొడుకా? పెద్ద పెద్ద కొడుకు పెద్ద కొడుకు పిల్లోడు ఇంటర్ చదువుతున్నాడు.
పెద్ద కొడుకు పిల్లోడు
ఇంకొకడు ఒకరేనా?
ఒకటే.
ఏంటి ఒకటితో నిలిపేశారు మీరు? ఒకటే ఎందుకు, ఇద్దరు కావాలి కదా. మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది. నీకెంతమంది పిల్లలు?
నాకిద్దరు,
ఇద్దరు మగపిల్లలేనా? ఇప్పుడు నీ కొడుక్కి ఒకటే కొడుకు, మరి ఎట్లా?
ఒకటే కొడుకు ఇంటర్ చదువుతున్నాడు ఒంగోలు.
నిజమేనమ్మా, మీ నీకిద్దరు ఆయనకు ఒక్కరే, జనాభా తగ్గిపోతా ఉంది. ఇంకొక కొడుకు ఏం చేస్తాడు? రెండోవాడు.
చిన్న పిల్లలు
ఎంతమంది?
ఇద్దరు.
కూతురు కొడుక చదువుకుంటున్నారా? ఏం చదువుకుంటున్నారు?
ఎంత ఒక్కొక్కరు వీళ్ళు చదువుతున్నారు.
వాళ్ళు మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా? నీకు పింఛన్ వస్తుందా?
ఇంకా ఎప్పుడు వచ్చింది? ఆరు నెలలు చచ్చిపోయి పింఛను రాలేదు.
ఇప్పుడు లేదా?
లేదు లేదు.
నీకు పింఛన్ లేదా ఇప్పుడు? కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచే ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటానమ్మా, పింఛన్ ఇస్తారు. ఓకే, కూర్చొని నేను చెప్తాను ఏం చేయాలని. రారా, నువ్వేం చెప్పక్కర్లేదు, నేను అడిగిందని చెప్పమ్మా. నువ్వు నువ్వు మా నువ్వు మాట్లాడతావు కదా, మాట్లాడతావు కదా, నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు నాతో మాట్లాడు.
నా చేత కాదు స్వామి.
నీ మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
నాకు ఎవరు లేరు స్వామి, నేను ఒక్కదానే.
నువ్వు ఒకటేనా?
నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు.
పింఛన్ వస్తుందా?
పింఛను ఇస్తున్నారు, నాలుగు వేలు
ఎంత ఇచ్చారు? కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
నెల నెల ఇస్తున్నారా? ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా ఎవరన్నా? కాదు, లంచం లేదా?
డబ్బులు తీసుకోరు, తీసుకోరు.
తీసుకోరా? గౌరవంగా ఇస్తున్నారా? ఎక్కడ మీ ఇంటికి వస్తున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తున్నారు,
మొదటి తారీఖు ఇస్తారా?
ఇస్తున్నారు.
ఈరోజు ఇచ్చారా? ఎన్ని గంటలకు ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే ఇచ్చారు.
పద్దెన్న ఇచ్చారు. దాచిపెట్టుకున్న డబ్బులు ఎక్కడా?
దాచిపెట్టుకున్నాను స్వామి. ఇంటికి ఇంట్లో అయినా పెట్టుకుంటున్నాను. నాకు ఇల్లు లేదు స్వామి. ఎడనా ఇచ్చి పెట్టి పెట్టుకుంటా బ్యాంక్కి.
ఏమన్నా బయట పెట్టుకుంటారట. బంధువులు బంధువులు నా స్నేహితులా?
నాకు
ఎవరింట్లో పెడతావు డబ్బులు?
బ్యాంకీలో కట్టుకుని నాకు ఎవరు లేరు. చెయ్యి అయిపు, ఏ పని చేసుకోలేను, కన్ను చూపు తక్కువ.
ఇప్పుడు నీకు ఇల్లు కావాలా?
నాకు ఇల్లు కావాలి స్వామి.
ఓకే, ఇమ్మీడియట్గా ఇల్లు
నిలబడేదానికి స్థలం లేదు, లేకనే మిమ్మల్ని.
నో అక్కడ ఇంటి జాగా కూడా చూసి ఈ ఊర్లో ఆ అమ్మాయికి ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మీది. ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి. చేపిస్తాను, చేపిద్దాం, కూర్చో చేస్తా.